లోకం నాగమాధవి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఇది స్టేట్లో ఉన్న ప్రాబ్లమే, మా నియోజకవర్గంలో కూడా ఉంది. ఇనాం భూములు, ఇనామ్ యాక్ట్ వచ్చి చాలా ఏళ్ళు అయినా కూడా ఈ రోజుకి కూడా ఆ ఇనాం భూముల్లో ఉంటున్న సాగు చేస్తున్న రైతులకు కానీ కొన్ని అయితే ఇళ్ళు కూడా కట్టుకున్నారు. వాళ్ళకి అసలు ఆ ఇంట్లో ఎప్పుడు ఖాళీ చేయించేస్తారో తెలీదు, ఏ పట్టాలు లేవు, ఓ పెళ్లికి అప్పు తెచ్చుకుందామన్నా అవ్వట్లేదు. మన అన్నదాత సుఖీభవ కూడా వాళ్ళు ఎవరికీ రాలేదు అధ్యక్ష. సో కాబట్టి దీని మీద ప్రభుత్వం ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని ఆ రైతులకి అందరికీ కూడా, మా దగ్గర అయితే విలేజెసే ఉన్నాయి అధ్యక్ష ఇనాం భూముల్లో, కాబట్టి ఆ రైతులకు పట్టాలు వచ్చేటట్టు చేసే విధంగా చేయవలసిందిగా మీ తరఫున ప్రభుత్వాన్ని ఈరోజు కోరడం జరుగుతున్నది అధ్యక్ష.